బ్యాగు.
అమ్మా మీ మేనగోడకి ఇచ్చి ఫోన్ అది మీ మేనగోడకి ఇచ్చి అంటాను.
రెడ్డి బుల్లబాబు గారు ఒక రైస్ బ్యాగు. వేచలపు అప్పలనాయుడు ఒక డబ్బా నూనె.
ఫోను ఫోను అక్కడ ఉంటుంది, ఇచ్చి
రెడ్డి అప్పారావు ఒక రైస్ బ్యాగు.
అమ్మకిచ్చి అక్క.
దొక్క యశోద ఒక రైస్ బ్యాగు. రెడ్డి నరసింహమూర్తి రెండు రైస్ బ్యాగులు. వేచలపు నాయుడు ఒక రైస్ బ్యాగు. ఈర్లి ఈర్లి శంకరు ఒక రైస్ బ్యాగు. వేచలపు సత్యబాబు ఒక రైస్ బ్యాగు. చిరపరపు నాయుడు ఒక ఆయిల్ డబ్బా. ఊరూరు వెంకట్రావు గురువు గారు ఒక రైస్ బ్యాగు, ఒక ఆయిల్ డబ్బా. రెడ్డి బాల గంగాధర్ తిలక్ కొంచెం బియ్యము రెండు వందల రూపాయలు. వేచలపు వెంకట్రావు నాయుడు వెంకట్రావు రెండు వందల పది రూపాయలు. కోడూరు రాము వంద రూపాయలు. దొక్క అప్పలనాయుడు లోకపల్లి ఐదు వందల రూపాయలు. కేవీకే మోహన్ పూర్ణ నూట పదహారు రూపాయలు. గురవాడ అచ్చిబాబు వంద రూపాయలు. పెట్టి పాత్రనాయుడు అన్న పాలవెల్లి వంద రూపాయలు. మేడపురెడ్డి రామనాయుడు వంద రూపాయలు. దొంగల భూలేక రెండు వందల రూపాయలు. నవుడు అప్పారామేశ్ గారు రెండు వందల రూపాయలు. బట్టి తిరుమూర్తులు బట్టి తిరుమూర్తులు బట్టి గారు పాలపల్లి వంద రూపాయలు.
ఎవరికమ్మా భోజనం ఇది? ఈ భోజనం ఎవరికి?
రామయ్య తండ్రికి.
ఆహా, రామయ్య తండ్రి.
ఆబోత్ సింహాచలం నాయుడు పెదనందిపల్లి వంద రూపాయలు. రాళ్ళపల్లి శ్రీనివాసు నూట ఒక్క రూపాయి. వేతలపు కృష్ణ పాలపిసిరెడ్డి గారు రెండు వందల రూపాయలు. శ్రీ దుర్గమ్మ ఆర్చి దగ్గర కలిసి ఉన్న వరసిద్ధి వినాయకుడి దగ్గర భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. కావున గ్రామ ప్రజల మంది ఇచ్చేసి మా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రావయ్యా గణపయ్యా పూజలోకి రావయ్యా. బియ్యల్లని శాస్త్రి గారు,
అమ్మా,
బియ్యల్లని మూర్తి గారు, బియ్యల్లని శాస్త్రి గారు మాస్టర్ గారు వంద రూపాయలు.
ఏమ్మా మగమ్మ తీసుకుంటారు, మీరు కనిపించకూడదా యూట్యూబ్లోను? ఆ? ఆ, నమస్తే అండి.
రావయ్యా.
గణపయ్య పూజల శిరవయ్య రావయ్య గణపయ్య పూజల శిరవయ్య
అబ్బో, దగ్గరకు వచ్చి తీస్తాను కానీ వీడియో పడదేమో.
ఆ, మీరు మా అన్నయ్య మీరు కరెక్ట్గా పడాలన్నమాట. భోంచేసేటట్టు. అదే
వెళ్ళిపోతాడు శివశివ.
మామిడిపల్లి మా అల్లుళ్ళు ఇద్దరు వచ్చినారని ఏదనేసి అందరూ అదే అందరూ వచ్చారా? బాబు నిలబడండి, మీ ఇద్దరు కరెక్ట్ పొడవు సరిపోయారండి బాబు, ఇద్దరు అందమ్ముళ్ళగా ఉన్నారు.
గురుగారు వీడియో తీసి మీరు ట్రాఫిక్ జామ్ చేస్తారు.
నేను లేదండి, అలాంటి పనులు ఏమి చేయమండి.
కన్ను నాయుడు గారు రోడ్డు మీద ఖాళీ చేయండి.
వీడియోగ్రాఫ్ అప్ చెప్తారా?
మరి అందరూ ఉండాలి కదా.
వడ్డం చేసిన వాళ్ళు స్పీడ్గా స్పీడ్గా జనాలు నిలబడిపోతారు. లంకలనాయుడు గారు రైస్ తొందరగా వేయండి, వచ్చేస్తారు మీ దగ్గరికి వచ్చేస్తారు.
కాదు, అప్పలాయుడు ముందే పెట్టించుకుంటాండి భోజనం.
గురువు గారికి, గురుమూర్తులకి, త్రిమూర్తులు గారి గురువుకి. ఎలా?
గొల్లిశెట్టి శివగారు వంద రూపాయలు.
ఏమ్మా
అమ్మ తిన్నవాళ్ళు ఆడవాళ్ళు మగాళ్ళు ఆ ప్లేట్లు పట్టుకెళ్ళి అక్కడ బండిలో వేయండి తల్లి. వాటర్ వేస్ట్ చేయకండి, వాటర్ ప్యాకెట్లు తాగండి. అక్కడ కడు చేతులు కడుక్కోవడానికి అక్కడ డ్రమ్తో నీళ్ళు పెట్టారు, కడుక్కోండి తల్లి.
మా సన్న సప్ప
సత్యబాబయ్య ఎల్లు లాపు ఎల్లు లాపు, ఆ రోడ్డు అంటే వెళ్ళిపోతాను ఫోన్ సెలవును.
ఏటమ్మా? భోంచేసేయండి, భోంచేయండి.
భోంచేయమంటారు అందరినీ.
అమ్మాజీ తల్లి మీరు అక్కడ ఉండిపోరు.
ట్రాఫిక్ జామ్ చేయకండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, జనాలు సైడ్ ఇవ్వండి.
ప్రకాశమ్మ పక్కన ఉండిపోయింది, శివారు ఉండిపోయింది.
రోడ్డు ఖాళీ చేయాలా, రోడ్డు ఖాళీ చేయాలా, రోడ్డు ట్రాఫిక్ ఎక్కువైపోతుందిగా. వెనక ముందు చూసుకోండి బాబు.
కనిపించాలి ఎక్కువ.
లెక్కలు పెంటయ్య మామిడిపల్లి వంద రూపాయలు. లెక్కలు పెంటయ్య మామిడిపల్లి వంద రూపాయలు. వెళ్ళిపోతాడు శివశివ.
మామిడిపల్లి మా అల్లుళ్ళు ఇద్దరు వచ్చినారని ఏదనేసి అందరూ అదే అందరూ వచ్చారా? బాబు నిలబడండి, మీ ఇద్దరు కరెక్ట్ పొడవు సరిపోయారండి బాబు. ఇద్దరు అందమ్ములాగా ఉన్నారు.
గురుగారు వీడియో తీసి మీరు ట్రాఫిక్ జామ్ చేస్తారు.
నేను లేదండి, అలాంటి పనులు ఏమి చేయమండి.
కన్ను నాయుడు గారు రోడ్డు మీద ఖాళీ చేయండి.
వీడియోగ్రాఫ్ అప్ చెప్తారా?
మరి అందరూ ఉండాలి కదా.
వడ్డం చేసిన వాళ్ళు స్పీడ్గా స్పీడ్గా జనాలు నిలబడిపోతారు. లంకనాయుడు గారు రైస్ తొందరగా వేయండి. వచ్చేస్తారు మీ దగ్గరికి వచ్చేస్తారు.
కాదు, అప్పలాయుడు ముందే పట్టించుకుంటాండి భోజనం.
గురువు గారికి, గురుమూర్తులకి, త్రిమూర్తులు గారి గురువుకి. ఎలా రమ్మ?
కొల్లిశెట్టి శివగారు వంద రూపాయలు.
ఏమ్మా
అమ్మ తిన్నవాళ్ళు ఆడవాళ్ళు మగాళ్ళు ఆ ప్లేట్లు పట్టుకెళ్ళి అక్కడ బండిలో వేయండి తల్లి. వాటర్ వేస్ట్ చేయకండి, వాటర్ ప్యాకెట్ తాగండి. అక్కడ కడు చేతులు కడుక్కోవడానికి అక్కడ డ్రమ్తో నీళ్ళు పెట్టారు, కడుక్కోండి తల్లి.
మా సన్న
సత్యబాబయ్య ఎల్లు లాపు, ఎల్లు లాపు. ఆ రోడ్డు అంటే వెళ్ళిపోతాను భోంచాలమను.
ఏటమ్మా? భోంచేసేయండి, భోంచేయండి.
భోంచేయమంటారు అందరినీ.
అమ్మాజీ తల్లి, మీరు అక్కడ ఉండిపోరు.
ట్రాఫిక్ జామ్ చేయకండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, జనాలు సైడ్ ఇవ్వండి.
ప్రకాశమ్మ పక్కన ఉండిపోయింది, శివారు ఉండిపోయింది.
రోడ్డు ఖాళీ చేయాలా, రోడ్డు ఖాళీ చేయాలా, రోడ్డు ట్రాఫిక్ ఎక్కువైపోతుందిగా. వెనక ముందు చూసుకోండి. రైస్ బ్యాగు రెడ్డి బుల్లబాబు గారు ఒక రైస్ బ్యాగు, వేచలపు అప్పలనాయుడు ఒక డబ్బా నూనె, రెడ్డి అప్పారావు ఒక రైస్ బ్యాగు, దొక్క యశోద ఒక రైస్ బ్యాగు, రెడ్డి నరసింహమూర్తి రెండు రైస్ బ్యాగులు, వేచలపు నాయుడు ఒక రైస్ బ్యాగు, ఈర్లి ఈర్లి శంకరు ఒక రైస్ బ్యాగు, వేచలపు సత్యబాబు ఒక రైస్ బ్యాగు, చిరపరపు నాయుడు ఒక ఆయిల్ డబ్బా, ఊరూరు వెంకట్రావు గురువు గారు ఒక రైస్ బ్యాగు ఒక ఆయిల్ డబ్బా, రెడ్డి బాల గంగాధర్ తిలక్ కొంచెం బియ్యము రెండు వందల రూపాయలు, వేచలపు వెంకట్రావు నాయుడు వెంకట్రావు రెండు వందల పది రూపాయలు, కోడూరు రాము వంద రూపాయలు, దొక్క అప్పలనాయుడు లోకపల్లి ఐదు వందల రూపాయలు, కేవీకే మోహన్ పూర్ణ నూట పదహారు రూపాయలు, గొడవాళ్ళ అచ్చిబాబు వంద రూపాయలు, పెట్టి పాత్రనాయుడు అన్న పాలవెల్లి వంద రూపాయలు, మేడపరెడ్డి రామనాయుడు వంద రూపాయలు, దొంగల భూలేక రెండు వందల రూపాయలు, నవ్వుడు అప్పారామేశ్ గారు రెండు వందల రూపాయలు, బట్టి తిరుమూర్తులు బట్టి తిరుమూర్తులు బట్టి గారు బావిపల్లి వంద రూపాయలు,
బాగుంది. ఎవరికమ్మా భోజనం ఇది? ఈ భోజనం ఎవరికి? ఆహా, రామయ్య తండ్రి.
ఆబోత్ సింహాచలం నాయుడు పెదనందిపల్లి వంద రూపాయలు, బాలపల్లి శ్రీనివాసు నూట ఒక్క రూపాయి, వ్యాచలపు కృష్ణ పాలపిసిరెడ్డి గారు రెండు వందల రూపాయలు. శ్రీ దుర్గమ్మ ఆర్చి దగ్గర కలిసి ఉన్న వరసిద్ధి వినాయకుడి దగ్గర భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. కావున గ్రామ ప్రజల మంది ఇచ్చేసి మా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రావయ్యా గణపయ్యా పూజలోకి రావయ్యా.
బిఎల్ఎన్ శాస్త్రి గారు,
అమ్మా ఒక్క పని.
బిఎల్ఎన్ మూర్తి గారు, బిఎల్ఎన్ శాస్త్రి గారు మాస్టర్ గారు వంద రూపాయలు.
ఏమ్మా మగ తీసుకుంటారు, మీరు కనిపించకూడదా యూట్యూబ్లోను? నమస్తే అండి.
రావయ్యా గణపయ్య పూజల తిరవయ్యా, రావయ్యా గణపయ్య పూజల తిరవయ్యా, పొరుగు
అబ్బో, దగ్గరకు వచ్చి తీస్తాను కానీ వీడియో పడదేమో.
మీరు మా అన్నయ్య మీరు కరెక్ట్గా పడాలన్నమాట, భోంచేసేటట్టు అది.